Hi friends, welcome to Tej sanvis world. ఈరోజు గోంగూర చికెన్ ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది వేగిన తర్వాత దానిలో మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దానిలో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో మనం కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ వేసుకోవాలి. చికెన్ కొంచెం వేగుతుండగా దానిలో సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మగ్గనివ్వాలి. చికెన్ మగ్గి దానిలో నీళ్ళు పైకి తేలిన తర్వాత అందులో మనం తరిగి పెట్టుకున్నటువంటి 2 టమాటాలని వేసుకోవాలి. టమాటాలు వేసుకొని టమాటాలు కూడా కొంచెం బాగా మగ్గనిచ్చి 5 నుంచి 10 నిమిషాలు మగ్గిన తర్వాత దానిలో మనము 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి కలుపుకొని దానిలో ఇప్పుడు ఉడకపెట్టుకున్నటువంటి గోంగూర పేస్ట్ని వేసుకోవాలి. గోంగూర పేస్ట్ ఉడకబెట్టుకునేటప్పుడు దానిలో నీళ్ళు కలపకుండా ఇట్లాగా ముద్దలాగా అయ్యేలాగా చూసుకోవాలి. గోంగూర పేస్ట్ ఇట్లా వేసుకొని దాన్ని ఒక బాగా కలుపుకొని 5 నుంచి 10 నిమిషాలు వేగనిచ్చి దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా పొడి మిక్స్ చేసిన తర్వాత దానిలో ఒక గ్లాస్ వరకు వాటర్ మిక్స్ చేసుకొని చికెన్ని బాగా ఉడకనివ్వాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత దాన్ని దించేయడానికి ఒక 2 నిమిషాల ముందు దానిలో కొంచెం పుదీనాని మిక్స్ చేసుకోవాలి. పుదీనాని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దాన్ని బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మన గోంగూర చికెన్ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.